సుప్రీంకోర్టుకు వెళ్లారు బీసీ రిజర్వేషన్కు సంబంధించి. కాకపోతే అక్కడ కూడా చుక్కెదురైందనే చెప్పుకోవాలి. హైకోర్టులో ఆల్రెడీ ఈ అంశానికి సంబంధించి స్టే విధించడం మనందరికీ తెలిసిన అంశమే. అయితే సుప్రీంకోర్టులో అయినా ప్రభుత్వానికి అనుకూలంగా ఏదైనా నిర్ణయం వస్తుందేమో అనేటువంటి ఆశలో ప్రభుత్వం ఇప్పటివరకు ఉంది. కానీ ఆ ఆశలు కూడా నీరుగారిపోయాయని చెప్పుకోవాలి. ఈ విషయాలని పక్కన పెడితే ఈ అంశానికి ముడిపడి ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు మరింత డిలే అవుతూ వెళ్తున్నాయి. దీనివల్ల స్థానిక సంస్థలు అంటే పంచాయతీ ఎలక్షన్స్లో కావచ్చు, ఈ పంచాయతీల్లో కావచ్చు, నిధులు విడుదల కాక అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, గతంలో ఖర్చు పెట్టినటువంటి వాళ్ళు కావచ్చు, తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆ విషయాలన్నీ కూడా ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా చర్చనీయాంశంగానే ఉన్నాయి. కాకపోతే ఈ రోజులో సుప్రీంలో వాదనలు మనం ఒకసారి చూసినట్లయితే గతంలో అంటే ఈ క్యాప్ ఏదైతే ఉందో ఫిఫ్టీ పర్సెంట్ క్యాపు, దీన్ని మించి కూడా ఇవ్వచ్చని సుప్రీంకోర్టులో తొమ్మిది మంది సభ్యులతో కూడినటువంటి ధర్మాసనం పేర్కొంది అని ఇటు ప్రభుత్వం తరపున వాదించేటువంటి వ్యక్తి అక్కడ చెప్పినప్పటికీ కేవలం షెడ్యూల్డ్ కులాలు ఉన్నటువంటి రాష్ట్రాల్లోనే ఇది వర్కౌట్ అవుతుంది తప్పించి జనరల్గా ఉండేటువంటి రాష్ట్రాల్లో ఈ తీర్పు పనిచేయదంటూ కూడా మరోవైపు కూడా వాదనలు వినిపించాయి. అంటే టెక్నికల్గా ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతోంది, కేవలం తెలంగాణలో మాత్రమే కాదు. ఎందుకంటే తెలంగాణలో తీర్పును బట్టే ఇతర రాష్ట్రాల్లో కూడా బీసీ రిజర్వేషన్లు పెంచాలనేటువంటి సమాలోచనలు చాలా రాష్ట్రాలు చేస్తున్నాయని ఇప్పటికే మనందరికీ తెలిసినటువంటి అంశమే. మరి నేపథ్యంలో ఏం జరుగుతోంది, ప్రభుత్వానికి అన్నీ తెలిసే ఈ విధంగా చేస్తోందా, ఈ అంశాలు కూడా ప్రస్తుతం తెరపైకి వస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు డిస్కస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు మా చీఫ్ అడ్వైజర్ సుధాకర్ శర్మ గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి హైందవి గారు సిద్ధంగా ఉన్నారు. ఇద్దరితో కూడా మాట్లాడదాం. ముందుగా శర్మ గారితో ప్రారంభిద్దాం. శర్మ గారు నమస్కారం అండి.
అందరికీ నమస్కారం.
ఎస్ శర్మ గారు, సుప్రీంకోర్టులో వాదనలు చూసినట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ గతంలో కొన్ని రాష్ట్రాలకు మినహాయించారు కదనేటువంటి అంశము ఉంది. ఇప్పుడు నాగాల్యాండ్ని కొంతమంది ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నారు. కాకపోతే అవన్నీ కూడా ఎస్టీ ఎక్కువగా ఉండేటువంటి పాపులేషన్ ఎక్కువగా ఉండేటువంటి విషయాల్లోనే మనం అలాంటి చేంజెస్ చేసాం తప్పించి, లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ అలాగే ఉందనేటువంటి వాదనలు కూడా విన్నాం. అసలు ఏం జరుగుతుంది? అసలు టెక్నికల్గా ఇదంతా పాసిబుల్ అయ్యే అంశమా? అంటే ప్రభుత్వానికి తెలిసి ఇదంతా ముందుకు వెళ్తుందా? ఎలా భావించాల్సి ఉంటుంది?
Thank you Vijay గారు. ముఖ్యంగా మనం ఆలోచిస్తే ఈరోజు వచ్చినటువంటి తీర్పు మనం ఒక్కసారి గమనించినట్టయితే సుప్రీంకోర్టు ఎంతో ఆలోచన చేసి ఈ అంశాన్ని ఈ విధంగా పరిష్కారం చేసిందని మనం భావించవచ్చు. ఎందువల్ల అంటే రిజర్వేషన్స్ అనేది ఒక వర్గానికి ఇవ్వకూడదని కాదు, కానీ రిజర్వేషన్స్ ఎలా ఇవ్వాలి, ఇచ్చే సమయం ఏది, అలాగే ఇచ్చేటువంటి ఒక ప్రాతిపదిక అనేటువంటిది చాలా ముఖ్యం. ఎందువల్ల అంటే ఒక ప్రామాణికత లోపించినప్పుడు ఆ అంశం రాబోయే రోజుల్లో చాలా విపరీతమైనటువంటి ఒక పరిణామాలను సృష్టించేటువంటి ఒక అవకాశం ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు అంటే మన దేశంలో అత్యున్నత న్యాయస్థానం ఈ అంశాన్ని చాలా చక్కగా విచారణ చేస్తుందని మనం భావించాలి. ముఖ్యంగా మీరు ఒక పాయింట్ అన్నారు, మామూలుగా ఈ క్యాప్ ఏదైతే ఉందో ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ అనేటువంటిది ఒక కొన్ని ఎక్సెప్షనల్ సిచ్యువేషన్స్లో, సినేరియోస్లో దాన్ని బ్రీచ్ చేయవచ్చు అని కూడా చెప్పారు. మరి ముఖ్యంగా it applies to the scheduled areas only.
ఆ స్కెడ్యూల్డ్ ఏరియాస్ యొక్క క్యారెక్టర్ ఏంటి, అలాగే అక్కడ కంపోజిషన్ ఆఫ్ the population ఏంటి, లివింగ్ స్టాండర్డ్స్ ఏంటి, అలాగే డెన్సిటీ ఆఫ్ the population ఏంటి, అలాగే geo political situation and scenario ఏంటి అనేటువంటిది కూడా మనం అందరూ కూడా చాలా జాగ్రత్తగా పరిశీలన తీసుకోవాల్సినటువంటి అంశాలు. మరి వీటన్నిటితో ముడిపడి ఉన్నటువంటి అత్యంత సున్నితమైన అంశం రిజర్వేషన్స్ పాలసీ. అలాగే ఎప్పుడైతే cap is getting, we are trying to overtake the fifty percent cap now. ఇప్పుడు తెలంగాణలో మనం చూసినట్టయితే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ కూడా వెళ్ళింది. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో రాష్ట్రాలు ఎలా వ్యవహరించాలి, అలాగే మనకు రైట్ టు ఈక్వాలిటీ అనేటువంటి ఫండమెంటల్ రైట్ను ఎవరు కూడా ఉల్లంఘన చేయకుండా ఏ వర్గం కూడా వాటి మనోభావాలను కానీ వాటి యొక్క ప్రతిపాదన కానీ వాటి యొక్క what you say వాటి యొక్క right way of imposing themselves or presenting themselves should not get disturbed అనేటువంటిది సుప్రీంకోర్టు యొక్క ఆలోచనగా ఉన్నట్టు మనం గమనించవచ్చు. ముఖ్యంగా మనం చూసినట్టయితే సుప్రీంకోర్టు ఇంకో విషయం కూడా చెప్పింది. It has allowed Supreme High Court of Telangana to move with the case basing on its own merits. మరి అది కూడా ఒక మంచి అంశంగా నేను పరిగణిస్తూ ఉన్నాను.
ఎస్, హైందవి గారితో మాట్లాడదాం ఒకసారి. శర్మ గారు, హైందవి గారు నమస్కారం అండి.
చెప్పండి విజయ్ గారు, వినిపిస్తుంది.
ఎస్, ఎలా చూస్తారండి? అంటే ప్రభుత్వానికి అన్నీ తెలిసే ఈ అంశంలో ముందుకు వెళ్తోంది, దీని ద్వారా స్థానిక సంస్థల ఎన్నికలు డిలే అవ్వడం తప్పించి ఇంకేం లేదు అనేది చాలామంది చెప్తున్నారు ఈరోజు. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ను మించకుండానే ఉన్న రిజర్వేషన్లతోటే లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ లోపే రిజర్వేషన్లు ఏర్పాటు చేసి స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్ళాలని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. ఎలా చూస్తారు మీరు, ఏం చెప్తారు? ఎందుకు ప్రభుత్వం ఇలా చేస్తోందని మీరు అనుకుంటున్నారా, లేకపోతే ప్రభుత్వం తన ప్రయత్నం తను చేస్తోంది బీసీ రిజర్వేషన్లలో అనేటువంటి అభిప్రాయం చెప్తారా, ఏం చెప్తారు?
ఫస్ట్ థింగ్, మనము మొన్న ఆల్మోస్ట్ ఈ డిస్కషన్ చేస్తున్నప్పటి నుంచి కూడా ఒకటే చెప్పాము, ఇక్కడ తెలంగాణలో ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో అది ఇంపాసిబుల్ రిజర్వేషన్స్. దానికి సంబంధించి వీళ్ళు సుప్రీంకోర్టు కాదు ఇంకేదైనా అంతర్జాతీయ న్యాయస్థానానికి పోయినా మళ్ళీ హైకోర్టుకి వెళ్ళండి అని చెప్తారు. ఎందుకంటే హైకోర్టులో పిల్లు ఉంది కాబట్టి ఆల్రెడీ. ఇక్కడ కన్ఫర్మ్ గా మనకు ఆరు వారాల గడువు ఇచ్చి ప్రభుత్వానికి ఇచ్చారు, అదేవిధంగా పిటిషనర్కి ఇచ్చిండ్రు. మనం చూసినాం మొన్న గత వారంలో ఏం జరిగింది ఏంటి అన్నది. దీనికి సంబంధించి గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో అది శాస్త్రీయబద్ధంగా చేశాము, మేము దేశంలో ఎక్కడా లేని విధంగా కులగణన ఇక్కడ చేశాము, దీని ద్వారానే దేశం మొత్తానికి కూడా మేము ఒక దిక్సూచిగా మారాలి అనుకుంటున్నాము అన్నప్పుడు వీళ్ళకు అన్ని న్యాయపరమైన చిక్కులు ఏవి వస్తాయి. తర్వాత వీళ్ళ దగ్గర చాలా పెద్ద పెద్ద లాయర్లు ఉన్నారు సుప్రీంకోర్టు విషయంలో కానివ్వండి, ఇప్పుడు ఇవాళ కూడా వాదన వినిపించింది కూడా వాళ్ళ అభిషేక్ మను సింఘ్వి గారు అనుకుంటారు. ఉదయం నుంచి దీనికి సంబంధించిన వాదనలు ఇవన్నీ చూస్తూనే ఉన్నాము, మార్నింగ్ నుంచి అబ్జర్వేషన్ లోనే ఉన్నాం మేము. అసలుకి స్టిల్ చూస్తే ఇవాళ వచ్చినటువంటిది ఏంటంటే మనం ఏదైతే అనుకున్నామో సుప్రీంకోర్టు వెళ్తే ఏం జరుగుతుంది అన్నది అదే జరిగింది అక్కడ. కొత్తగా జరిగింది ఏం లేదు. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వానికి బేసికల్ గా స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు నిర్వహించడం ఇష్టం లేదు. వాళ్ళకు ఉన్నటువంటి ఇప్పుడు ఏమైతుందంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తాయి. సో అంటే ఖర్చు మీద ఖర్చు పెరుగుకుంటూ పోతుంది తప్ప ఇక్కడ వీళ్ళకేమి ఖర్చులు పెరుగుతాయి ఇక్కడ బేసికల్ గా అన్న ఉద్దేశంతో వీళ్ళు ఏంటంటే ఉన్నటువంటి రిజర్వేషన్స్ ని ఇది ఇట్లనే డ్రాగ్ చేసుకుంటూ ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ సీరియల్స్ లెక్క సాగదీసుకుంటూ పోతే ఇంకో సంవత్సరం అయినా ఎట్లా కూడా మళ్ళీ కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తాయి, వాటితో పాటు కలిసి పోదాం అనుకుంటున్నారు. మరి లేదు అని అంటే వాళ్ళ వాళ్ళ కాంగ్రెస్ పార్టీలోనే ఐక్యత లేదు వీళ్ళకి, రకరకాలైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి వాళ్ళ పైన. నిన్న నైటే చూసినాం మనము. మరి ఇట్లాంటివన్నీ పెట్టుకొని వీళ్ళు ఎన్నికలకు ఏ విధంగా పోతారు? పోయినా కూడా వాళ్ళు ప్రజల లోపల గెలిచేటటువంటి అవకాశం లేదు. ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ పార్టీ పైన. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నిక ఉంది, జూబ్లీహిల్స్ ఎన్నికలో గెలుస్తామా ఓడిపోతామా అన్న ఒక సందిగ్ధత వాళ్ళకి. అంటే రకరకాలైనటువంటి సమస్యలన్నింటిలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉండిపోయింది. వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు అవన్నీ కూడా, వాళ్ళు క్రియేట్ చేసుకునేటువంటి వాళ్ళ ఊబిలోకి వాళ్ళు కూరుకుపోతున్నారు. కాబట్టి ఏంటంటే ఇది హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు నుంచి హైకోర్టుకు తిరుగుతుంది తప్పితే ఇక్కడ బీసీలను ఎక్కడ కూడా వీళ్ళు ఉద్ధరించాలన్న ఉద్దేశం వీళ్ళకి లేనే లేదు. అదే ఉద్దేశంతోనే ఇప్పుడు మళ్ళీ హైకోర్టుకు వస్తారు చూడండి, మళ్ళీ హైకోర్టులో కూడా సేమ్ ఇదే నడుస్తుంది. ఇప్పుడు నాలుగు వారాల గడువులో వీళ్ళు పిటిషనర్ కూడా సేమ్ ఇదే చెప్తాడు అనమాట. యాభై రెండు శాతం మించకూడదు, మళ్ళీ నలభై మూడు శాతం అంటే ఉన్నటువంటి రిజర్వేషన్తో వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు పోదు, ఇది మాత్రం వంద శాతం గ్యారంటీ.
Yes, okay,
కాబట్టి మనము పార్టీ మనం ఇక్కడ కూర్చొని టీవీల ముందు ఎంత అనలైజ్ చేసుకున్నా కూడా at the end of the day ఏమవుతుంది అని అంటే, ఒకవేళ ఇస్తే కాంగ్రెస్ పార్టీ సొంతంగా వాళ్ళ పార్టీ తరపు నుంచి మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నాం అని చెప్పేసి అని చెప్పుకోవాలి, లేకపోతే ఉన్నటువంటి పాత రిజర్వేషన్స్ తోనే వాళ్ళు పోవాలి, వేరే ఆప్షన్ లేదు వీళ్ళకి ఇక్కడ పోవడానికి. కాబట్టి ఇక్కడ వీళ్ళున్న వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా బీసీ నాయకులు ఇప్పుడు ఆలోచించుకోవాలి, వీళ్ళు ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేను ప్రభుత్వము ఏదైతే చేస్తుందో దానికి సంబంధించినటువంటి కుట్రని బీసీ సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి పునర ఆలోచించుకొని మరి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చుకునే విధంగా వీళ్ళు ప్రయత్నం చేస్తారా, లేకపోతే రేవంత్ రెడ్డి గల్ల పట్టుకొని మరి అడుగుతారా అన్నది వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే పద్దెనిమిదికి వీళ్ళు బంధుని ఏదో పిలుపునిచ్చిండ్రు, మా నిన్న మా పార్టీ కార్యాలయానికి రావడం జరిగింది. మరి పార్టీ కార్యాలయానికి వచ్చిన వాళ్ళు కూడా కనీసం ఒక హుందాతనంగా వ్యవహరించిండ్రు అక్కడ అంటే గల్లాలు పట్టుకొని కొట్టుకున్నారు వాళ్ళు అక్కడనే. మరి రామచంద్ర మా ప్రెసిడెంట్ ముందరనే కొట్టుకున్నటువంటి సందర్భం ఉన్నది అక్కడ. మళ్ళీ టిఆర్ఎస్ భవన్ కదా పోయినట్టున్నారు, అక్కడ పోతే కేటీఆర్ కూడా వాళ్ళనే ఉల్టా క్లాస్ బిక్కినట్టుగా అనిపించింది మొత్తానికి. అంటే వీళ్ళు బే ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంఘ నాయకులు అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చేటటువంటి ఉద్దేశం వీళ్ళకు ఉన్నదా, లేకపోతే వీళ్ళలో ఉన్నటువంటి వీళ్ళు వీళ్ళే కొట్లాడుకుంటారా, వీళ్ళ ఏబిసిడి వర్గీకరణ చేస్తే వీళ్ళకు ఎంత లాభం జరుగుతుంది అన్నది కూడా వీళ్ళు ఆలోచించుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ చేసే పని గవర్నమెంట్ చేసింది, ఎందుకంటే గవర్నమెంట్కి ఇష్టం లేదు పోవడము, ఎన్నికలకు పోవడం ఇష్టం లేదు. కానీ ఒకవేళ ఎన్నికలకు పో పోకపోతే మాత్రం గ్రామ స్థాయిలో, గ్రామీణ స్థాయిలో కంప్లీట్ గా కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి అనేది కుంటుపడిపోతుంది.
స్పెషల్ ఆఫీసర్స్ తోనే ఎన్ని రోజులు పాలన మనం చేయలేము. కాబట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాల్సిందే. కానీ ఇక్కడ ఉన్నటువంటి మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ అనేది ఫైనల్ గా డెసిషన్ ఏం తీసుకుంటుంది అన్న దాని మీదే ఆధారపడి ఉంటది. కాబట్టి ఏ డెసిషన్ ఏదైనా ఉంటే మనము రాజకీయ పార్టీలను వీళ్ళు మేము ఏదో మాట్లాడినామని అంటున్నారు, కానీ అది కాదు.
రైట్,
ఇప్పుడు బీసీ సంఘ నాయకులు మరి గవర్నమెంట్ నిలదీసేటటువంటి దమ్ము సత్తా వాళ్ళ లోపల ఉంటే వాళ్ళు బరాబర్ అడగాల్సినటువంటి అవసరం ఉంది పక్కా.
ఓకే అండి.